కనుఊపిరిలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ కి ఆ రోజు ప్రైమ్ మినిస్టర్ గారు అయినటువంటి వాజ్పేయి గారిని ఒప్పించి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సుమారు పదమూడు వందల ముప్పై కోట్లు, ముప్పై ఏడు కోట్లు, ముప్పై ఐదు కోట్లు తీసుకొచ్చారు ఈక్విటీ కింద కన్వర్ట్ చేసి. ఆ డబ్బులు అందించిన తర్వాత ఆ రోజు కూడా కార్మికులందరూ కూడా కష్టపడి యాజమాన్యం కార్మికులు సమిష్టి కృషితో లాభాల్లోకి రావడం జరిగింది. రిజర్వ్ క్యాపిటల్ కూడా సుమారు పదివేల కోట్లకు వెళ్ళిపోయింది ఆ రోజు దాంట్లో. మళ్ళీ ఆ స్టేజ్ నుంచి వీళ్ళు ఎక్స్పాన్షన్ కి వెళ్ళి three point three million tons నుంచి వాళ్ళు seven point four million tons కి వెళ్ళాలన్న ఆలోచన, మరి లోన్స్ తీసుకొచ్చి దాని మీద పెట్టిన తర్వాత మళ్ళీ ఆ ప్లాంట్ ని కొంచెం సింక్రనైజ్ చేయడంలో, డిపార్ట్మెంట్ సింక్రనైజ్ చేయడంలో కొంచెం ఇబ్బందులు ఎదుర్కొని సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్లు జరిగి హుదూద్ కావచ్చు, స్టీల్ రేట్స్ కావచ్చు, మిస్ మేనేజ్మెంట్ కావచ్చు, అది అటు కార్మికులకి మేనేజ్మెంట్ కి సమన్వయ లోపం కావచ్చు, ఇలాగ అనేక కారణాలతో మళ్ళీ ఈ రోజు లాసుల్లో ఉంది. ఏ స్టేజ్ లో ఉందంటే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన నాటికి plant running capacity twenty five percent ఉంది. ఎప్పుడు కూడా ఇరవై ఐదు శాతం దానికి సామర్థ్యానికి కన్నా తక్కువ, అంటే సామర్థ్యం వంద శాతం రన్ అవ్వాల్సింది ఇరవై ఐదు శాతం దాంట్లో రన్ అవుతుందంటే ఎంత ఓవర్ హెడ్స్ కాస్ట్లు అవుతాయండి, ఎంత భారం పడుతుంది. అలాంటి పరిస్థితి నుంచి కనూపురులో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ని సుమారు పదహారు వందల యాభై కోట్లు పెట్టి మళ్ళీ దాన్ని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కెపాసిటీ తీసుకొచ్చారు. ప్లాంట్ కెపాసిటీని యూటిలైజ్ చేసుకుంటే ఓవర్ హెడ్స్ తగ్గుతాయి, తద్వారా భారం తగ్గుతుంది.